ప్రేమ కథ 35వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఉలిక్కిపడి లేచి బయట నుంచే అభయ్ని చూడటానికి ప్రయత్నం చేస్తుంది కీర్తి. కానీ ఏమీ కనిపించలేదు. అన్ని కర్టెన్స్ వేసి కవర్ చేసి ఉన్నారు. ఏమీ అర్థం కాక కీర్తి కంగారు పడుతోంది. లోపలికి వెళ్ళాలని వస్తున్న ఒక నర్స్ కీర్తిని చూసి మేడం అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తుంది కీర్తి. ఏమైంది, ఎందుకు ఇక్కడున్నారు? అది అభయ్ సార్. హో, 1 అవర్ తర్వాత మీరు చూడొచ్చు, బాగానే ఉన్నారుగా అడిగింది. హా బాగున్నారు, ఇంకా మెలకు రాలేదు. ఇంకానా? ఎంత టైం పడుతుంది? వచ్చేస్తుంది, ఇంకా 1 గంట లేదా 2 గంటలు. ఓకే, ఇప్పుడు ఒకసారి చూడొచ్చా? లేదు మేడం, అన్కాన్షియస్ పేషెంట్స్కి బాడీ తుడిచి వేరే డ్రెస్ మారుస్తారు డైలీ, అందుకే ఈ టైంలో ఎవరికీ ఎలో ఉండదు. ఓకే, thank you sister అంది ఆ మాటకు. హా అని లోపలికి వెళ్ళిపోతుంది నర్స్. కీర్తికి నిద్ర పట్టదు. శ్రీ అఖిల్లనే చూస్తోంది. ఇద్దరు చైర్లో బాగా నిద్రపోతున్నారు. డిస్టర్బ్ చేయడం ఎందుకని కిందకి వెళ్ళాలనుకుంటుంది టీ తాగడం కోసం. కీర్తి వెళ్ళి టీ తాగుతూ ఏదో డీప్గా ఆలోచిస్తూ ఉంటుంది. అర్ధగంట అవుతుంది. అయినా అక్కడే కూర్చుని ఉంటుంది. ఇంతలో అఖిల్ లేస్తాడు. శ్రీ ఉంటాడు. కీర్తి కనిపించదు. కంగారుగా శ్రీ శ్రీ అని పిలుస్తాడు. ఏంటి అఖిల్? కీర్తి ఎక్కడా? నీకేమైనా చెప్పి వెళ్ళిందా? లేదు, ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే, లేదా వాష్రూమ్కి వెళ్ళుంటుంది అన్నాడు శ్రీ నిద్రమత్తులో. కానీ అఖిల్కు మాత్రం కంగారు అనిపించి కిందకు వెళ్ళాలని అనుకుంటాడు. కిందకు వెళ్ళి చుట్టూ చూస్తాడు. చాలా తక్కువ మంది మేల్కొని ఉండడం వల్ల కీర్తి టీ షాప్ దగ్గర కూర్చొని ఉండడం బాగా తెలుస్తుంది. నేరుగా వెళ్ళాడు. అప్పటికి కీర్తి చూడదు. గుడ్ మార్నింగ్ కీర్తి. అప్పుడు చూస్తుంది కీర్తి. గుడ్ మార్నింగ్ అన్నయ్య, లేచేశారా? హా కీర్తి, నువ్వు కనిపించలేదు, అందుకే వెతుక్కుంటూ వచ్చేసాను. సారీ అన్నయ్య, మీరు శ్రీ సార్ బాగా నిద్రపోతున్నారు, ఎందుకులే మిమ్మల్ని లేపడం అని వచ్చేసాను. మెలకు వచ్చేసింది. అభయ్ సార్ గురించి అడిగాను, ఇంకా మెలకులోకి రాలేదని చెప్పారు. హో అవునా అంటూ కీర్తిని గమనించాడు అఖిల్. దిగులుగా కనిపించింది. నువ్వు దిగులు పడకు, అభికు ఏమీ కాదు. హా, నా వల్లనే ఇదంతా. అయినా నన్నెందుకు ఇంతగా వెంటాడి మరీ చంపాలనుకుంటున్నారు? నాకు అర్థం కాలేదన్నయ్యా. నా కోసం అభయ్ సార్ ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అంకుల్ ఆంటీ చాలా బాధపడుతుంటారు, ఇలాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారుగా. అదంతా నువ్వు మనసులో పెట్టుకోకు కీర్తి, అభి మేనేజ్ చేస్తాడు. అండ్ అభికి ఇలా అయినందుకు కొంచెం హ్యాపీగానే ఉంటాడు. ఒకవేళ ఆ బుల్లెట్ నీకే తగిలి ఉంటే అప్పుడే ఇంకా ఎక్కువగా బాధపడి ఉండేవాడు. అంత పిచ్చి ప్రేమ నువ్వంటే అభికు. అంతగా నన్ను ప్రేమించడానికి కారణం ఏంటన్నయ్యా?
ప్రేమకు కారణాలు ఉండవు కీర్తి, ఎమోషన్స్ ఉంటాయి. ఇన్ని సంవత్సరాలుగా ఎవరితో కనెక్ట్ అవ్వని అభి నీకు కనెక్ట్ అవ్వడం నిజంగానే విధనే.
ఇన్ని సంవత్సరాలుగా ఎవరితో కనెక్ట్ అవ్వని అభి నీకు కనెక్ట్ అవ్వడం నిజంగానే విధి అనే చెప్పొచ్చు. ఇంతలో అఖిల్కు శ్రీ నుండి కాల్ వస్తుంది. చెప్పు శ్రీ. అభి స్పృహలోకి వచ్చాడు. కీర్తి పేరే కలవరిస్తున్నాడంట నర్స్ చెప్పింది. ఎక్కడుంది కీర్తి అడిగాడు. ఇక్కడే ఉంది, తీసుకొని వస్తాను. ఓకే, అభి స్పృహలోకి వచ్చాడంట, నిన్నే కలవరిస్తూ ఉన్నాడంట, రా కీర్తి అని సంతోషంగా చెప్పాడు అఖిల్. కీర్తి మనసంతా ఉప్పొంగిపోతోంది. ఆ మాటకు పరుగులు అందుకుంది. మెల్లగా కీర్తి అంటూ కీర్తి వెనకాలే వెళ్ళాడు అఖిల్. 2 నిమిషాల్లో చేరుకుంది. అప్పటికే అభయ్ని చూసి బయటికి వస్తున్నాడు శ్రీ. ఎలా ఉన్నారు? పర్ఫెక్ట్గా ఉన్నాడు. రూమ్కి ఇంకో గంటలో షిఫ్ట్ చేస్తారంట అన్నాడు శ్రీ. ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెళ్ళి చూడొచ్చు. హా వెళ్ళండి. ఇద్దరు లోపలికి వెళ్ళి చూస్తారు. ఆపై కళ్ళు తెరిచి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అఖిల్ తన ముందుకు వెళ్తాడు. అభి ఆపై తన వైపు చూసి ఎలా ఉన్నావు? ఫైన్. కీర్తి ఎక్కడా? బాగానే ఉందిగా అడిగాడు. హా బాగుంది అంటూ కొంచెం కదిలాడు. కీర్తి కనిపిస్తుంది. సార్ ఒక్కరే ఉండాలి ఐసీయూలో, అది కూడా 5 నిమిషాలు మాత్రమే అంటూ నర్స్ చెప్పగా, ఓకే అభి నేను బయట ఉంటాను ఓకే అన్నట్లుగా తలూపుతాడు. కీర్తి మెల్లగా అభయ్ వైపు అడుగులు వేస్తుంది. హాయ్ కీర్తి. అభయ్ మాట విన్నాక కీర్తి మనసు కుదుటపడింది. కీర్తి ఏడుస్తుంది. ఎందుకని తెలియదు అంతలా ఏడుస్తుంది. కీర్తి ఏడుస్తుంది ఎందుకనేది అర్థం కాలేదు. కీర్తి ఏడుపు చూసి కంగారు పడుతూ లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వద్దు సార్ లేవకండి అంటూ పట్టుకుంటుంది కీర్తి. స్పర్శ కొత్తగా ఉంటుంది అభయ్కు. మళ్ళీ వెనక్కి వాళ్తూ ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు అభయ్ కంగారుగా. అదేమీ లేదు, మీరు మాట్లాడటం చూసి హ్యాపీగా అనిపించింది, అది కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఏంటి మాట్లాడిన దానికా ఏడుస్తున్నావు అన్నాడు వింతగా చూస్తూ. కళ్ళు తుడుచుకుంటూ అంత వింతగా చూడాల్సిన అవసరం లేదు సార్, ఏదో ఆనందంలో అలా కన్నీళ్ళు వచ్చేశాయి. నేను మాట్లాడితే నీకు నచ్చదు కదా మరి, ఇప్పుడు ఆనందం అంటున్నావు అన్నాడు కావాలనే అభయ్. అది నిన్నటి వరకు. నిన్నటి వరకా? మరి ఇప్పుడు? మీకు నేను చెప్పిందేమీ గుర్తులేదా అడిగింది. ఏం చెప్పావు, ఎప్పుడు చెప్పావు, నాకేమీ గుర్తులేదే అన్నాడు అమాయకంగా కన్ఫ్యూజింగ్గా మొహం పెట్టుకొని. నిజంగానే గుర్తులేదా, కావాలనే ఇలా మాట్లాడుతున్నారా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కీర్తినే గమనిస్తూ మనసులో నవ్వుకుంటూ ఉంటాడు అభయ్. నాకంతా గుర్తుంది కీర్తి, కానీ మళ్ళీ నువ్వు చెప్తే వినాలని ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మేడం టైం అయిపోయింది అని నర్స్ చెప్తుంది. అమ్మయ్య బ్రతికించావు అని మనసులో అనుకుంటుంది కీర్తి. నేను బయట ఉంటాను.
అభయ్ సార్, మీరు రూమ్కి వచ్చాక మాట్లాడుకుందాము అంది. కీర్తి, హా ఏం చెప్పావు నాకు ప్లీజ్ చెప్పు, లేదంటే నా బ్రెయిన్ పగిలిపోతుందంటూ కావాలనే అబ్బా అంటూ తల పట్టుకున్నాడు అభయ్. అయ్యో ఏమైంది సార్, ప్లీజ్ ఏం చెప్పావో చెప్పు. సార్ అది అది ప్లీజ్ కీర్తి అని సీరియస్గా చూశాడు. అయితే నిజంగానే గుర్తులేదేమో అనుకొని, సార్ అది ఏం చెప్పాను అంటే అంటూ కొంచెం చెవి దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పి అభయ్ వైపు చూడకుండా పరుగు పెడుతుంది కీర్తి. కీర్తి అని నవ్వుతూ పిలిచాడు అభయ్. వెనక్కి తిరిగి అభయ్ని చూసి నవ్వుతూ వెళ్ళిపోతుంది బయటకు. అభయ్ చాలా సంతోషంగా అసలు ఇది నిజమేనా లేదా తను ఊహించుకుంటున్నాడా అని అనుమానంలో పక్కన పేషెంట్ దగ్గర ఉన్న నర్స్ని పిలుస్తాడు. చెప్పండి Abhay, if you don't mind నా చేతిని గిచ్చుతారా అంటూ కుడి చేతిని చూపిస్తాడు. ఎందుకు అన్నట్లుగా చూస్తుంది నర్స్. ప్లీజ్ గిచ్చండి నర్స్. ఓకే అని గిచ్చుతుంది కొంచెం మెల్లగా. మెల్లగా నొప్పి పుడుతుంది. అంటే కీర్తి నిజమే అని మనసులో తెగగంతులు వేస్తున్నాడు. పైకి వేస్తే పిచ్చోడు అనుకుంటారని. Thank you అన్నాడు. ఓకే, నొప్పి పుట్టిందా? అయితే ఊహల్లో లేరు, హాస్పిటల్లో ఉన్నారు అని అర్థమైందా అని నవ్వి వెళ్ళిపోతుంది మరో పేషెంట్ దగ్గరకు. బయటకు పరుగులు పెడుతూ వచ్చిన కీర్తిని చూస్తూ ఏమైందిరా లోపల అన్నాడు అఖిల్. నాకేం తెలుసు అన్నాడు శ్రీ. ఎందుకో కీర్తి చాలా సంతోషంగా ఉంది కదా. అలాగే నాకు అనిపిస్తుంది. పోనీ అడుగుదామా? ఏమని అడుగుతావు అంటూ చిరాగ్గా చూశాడు శ్రీ. అరే ఇందులో తప్పే ఉంది, అబ్బాయిని అడిగితే తప్పులేదు, మనం అబ్బాయిలం కాబట్టి. తను ఒక అమ్మాయిరా, ఆ విషయం మర్చిపోకు. సో what, నా చెల్లెలే కదా. ఆహా, ఆ విషయం ఇంకా తనకి తెలియలేదమ్మా, నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకో అంటూ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా, సార్ చెప్పు కీర్తి, నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరుంటారుగా? డెఫినెట్లీ కీర్తి, నిన్ను అఖిల్ డ్రాప్ చేస్తాడు. అయ్యో మీకెందుకు శ్రమ సార్, నేను ఆటోలో వెళ్ళిపోతాను. నోనో, ఇందులో శ్రమేముంది, నేను నిన్ను డ్రాప్ చేసి ఫ్రెష్ అయ్యి వస్తాను, మళ్ళీ పికప్ కూడా నేనే చేసుకుంటాను కీర్తి. ఇది నువ్వు వద్దని అస్సలు చెప్పొద్దు, నీకెప్పుడు ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియడం లేదు, ప్లీజ్. నా వల్ల మీకందరికీ చాలా ఇబ్బంది, I'm so sorry అన్నయ్య. అలా అంటావేంటి నువ్వు, నా చెల్లెలివి నువ్వు, నీ బాధ్యత నాకుంటుంది అని చాలా రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్న అఖిల్ వైపే ఏదోలా చూస్తూ ఉంటుంది కీర్తి. వాడు ఒకసారి అన్నయ్య అని ఫిక్స్ అయ్యాడుగా, అలాగే మాట్లాడతాడులే. వాడు చెప్పిందే కరెక్ట్ కీర్తి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. నీకేమైనా జరిగితే అభయ్ తట్టుకోలేడు. అండ్ మెయిన్ ఏంటంటే నిన్ను ఒంటరిగా పంపించామని తెలిస్తే మా ఇద్దరికి అభి చేతుల్లో దవడ పళ్ళు రాల్తాయి. పెళ్లి కావాల్సిన వాళ్ళం అలా అవ్వనివ్వకే ప్లీజ్ అన్నాడు శ్రీ. ఆ మాటలకి నవ్వుతూ ఓకే సార్ అంటూ అఖిల్తో పాటు వెళ్తుంది కీర్తి.
ఒక 2 గంటల్లో అభయ్ని స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేస్తారు. ఏసీ రూమ్ విత్ పేషెంట్కి ఒక బెడ్ అండ్ 2 కుర్చీలు, ఒక మినీ సోఫా, ఒకరు పడుకునేలా ఉంటుంది. మంచిగా ఉంటుంది ఇంట్లో బెడ్రూమ్ లాగా, డిస్కంఫర్టబుల్ ఫీల్ అవ్వలేకుండా. అమ్మయ్య వచ్చేసాన్రా, ఆ ఐసీయూలో ఉండలేకపోయాను అంటూ ఉండగా అభిరామ్, సత్య, హిమజ, అక్షయ్లు వస్తారు. ఎలా ఉంది అభి అని కన్నీళ్లతో అడుగుతుంది సత్య. అమ్మా ఏడవకు, I'm perfectly all right please అంటూ సత్య కన్నీళ్లను తుడుస్తాడు. అప్పుడే డాక్టర్స్ రౌండ్స్కి వస్తారు. అందరూ బయటకు వెళ్ళిపోతారు. అభయ్ని చెక్ చేసి రేపు డిశ్చార్జ్ చేస్తాము, కానీ ఒక వారం వరకు ఫుల్గా బెడ్ రెస్ట్లో ఉండాలి అండ్ వారం తర్వాత మళ్ళీ చెకప్కి తీసుకొని రావాలి అని అభిరామ్కు చెప్పారు. Okay doctor, thank you. It's okay, take care అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంతమంది ఉండకూడదు, ఎవరో ఒకరు ఉండండి చాలు అని నర్స్ చెప్తారు. హా సిస్టర్, వెళ్ళిపోతాం. మళ్ళీ అందరూ లోపలికి వస్తారు. శ్రీ, నువ్వు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కు వెళ్ళు, నీతో పాటు అఖిల్ని కూడా తీసుకుని వెళ్ళు అన్నాడు అభయ్. ఓకే అభయ్, ఇక్కడ ఎవరుంటారు? కీర్తి వస్తుందిగా అన్నాడు అభయ్. ఆ మాటకు ఏం అవసరం లేదు, నేను ఉంటాను అని చెప్పింది కోపంగా సత్య. అభయ్కు సత్య ఎందుకంత కోపంగా చెప్తుందో అర్థం కాలేదు. ఆ కోపానికి గల కారణం మిగిలిన అందరికీ తెలుసు. అమ్మా నీకెందుకు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. ఏంట్రా నేనుండకూడదా? నేనుండడం నీకు ఇష్టం లేదా? నాకంటే ఆ కీర్తి అంటూ ఉండగా మా చాలు అని అభయ్ కోప్పడతాడు. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇష్టం అది ఇది అని మాట్లాడుతున్నావు. సత్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈ ఒక్కరోజే కదా, రేపటి నుండి నువ్వే చూసుకోవచ్చు ఇంట్లో, వదిలేసే అభి ఇష్టానికి అన్నాడు అభిరామ్. అభయ్ని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సత్యనే కొంచెం తగ్గి సరే అయితే జాగ్రత్తగా ఉండు అని ఇంకో మాట మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. డాడీ ఏమైంది అమ్మకు అని అడిగాడు అభయ్. నీకిలా ఉంటే అమ్మ మనసు కష్టపడుతుందిగా అభయ్, అందుకే అలా మాట్లాడింది అని హిమజ కవర్ చేసింది. జాగ్రత్తగా ఉండమని చెప్పి అందరూ వెళ్తారు. అక్కి నువ్వు ఉండు, కీర్తి వాళ్ళు వచ్చే వరకు, వచ్చాక నువ్వు వెళ్ళిపో అన్నాడు శ్రీ. ఓకే శ్రీ అన్నా, నేను వెళ్తున్నా, అభి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్తాను హా అంటూ శ్రీ ఒక్క నిమిషం, ఏం జరిగింది? అమ్మ ఎందుకో కీర్తి మీద కోపంగా ఉన్నట్లు అర్థమైంది నాకు అన్నాడు అభయ్. అభి అదంతా మళ్ళీ మాట్లాడుకుందాము, నువ్వు తిని టాబ్లెట్ వేసుకో, ప్లీజ్ శ్రీ అని రిక్వెస్ట్ చేశాడు. అభయ్ సంగతి తెలుసుగా, ఏదైనా తెలుసుకోవాలంటే అంతే ఖచ్చితంగా తెలియాలి. ఆ విషయం స్త్రీకి కూడా బాగా తెలుసు. అందుకే దాచడం వేస్ట్ అని కీర్తి మాట్లాడిన మాటలన్నీ చెప్పేశాడు. అయినా కీర్తి చేసిన దాంట్లో తప్పు లేదులే అభి. నీకు బుల్లెట్ ఎలా తగిలిందనేది ఎంక్వైరీ చేస్తారుగా అంకుల్ ఆంటీ వాళ్ళు. ఎంక్వైరీ చేస్తే మీరు మేనేజ్ చేసి ఉండాలి శ్రీ. ఇదంతా తెలిసాక కీర్తి వల్ల నాకు ప్రమాదం అని ఇంట్లో అందరూ భయపడతారుగా. నిజమే, కానీ ఏమీ చేయలేకపోయాం. ఆ టైంలో కీర్తి చాలా ఎమోషనల్ అయింది. సరే ఓకే, నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళిక. హా బాయ్, టేక్ కేర్. అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అన్నయ్య జ్యూస్ ఏమైనా తాగుతావా? ఏం వద్దక్కి, నా ఫోన్ ఎక్కడా అడిగాడు. ఇక్కడే ఉంది అంటూ ఫోన్ చేతికిస్తాడు. నువ్వు వెళ్ళక్కి, నేను ఒంటరిగా ఉండాలి. సరే అన్నయ్య, బయటే ఉంటాను, ఏమైనా అవసరం అయితే కాల్ చేయి. ఓకే. అక్షయ్ బయటకు వెళ్ళాక అభయ్ రాజ్కి కాల్ చేస్తాడు. హలో అభి, ఎలా ఉన్నావు? బాగున్నా రాజ్. అటాక్ చేసిన వాళ్ళు ఏమైనా చెప్పారా? నథింగ్ అభి, అసలు వాళ్ళల్లో వాళ్ళకే ఒకరి గురించి ఒకరికి తెలియదు. ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్. టెక్నాలజీ దేనికో వాడుతున్నారు అభి, అర్థం కావటం లేదు. ఇప్పుడు రౌడీలు కూడా ఆన్లైన్లో దొరుకుతున్నారు. వీళ్ళకి ఎవరు ఆర్డర్స్ ఇస్తారనేది తెలీదు. అమౌంట్ అకౌంట్లో పడుతుంది. ఏం చేయాలో, ఎవరిని చేయాలో, ఎక్కడ అటాక్ చేయాలో ఇదంతా ఆన్లైన్లోనే మెసేజ్లు. అలాగే నలుగురు ఐదుగురిని గ్యాదర్ చేస్తారు. వాళ్ళు కూడా మీతో పాటు ఉంటారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ ఒకరి గురించి ఒకరికి చెప్పరు. వీళ్ళు సపరేట్ సపరేట్గానే వస్తారు. వచ్చి ఇలా అటాక్ చేస్తారు. దొరికినా కూడా ఎవరు వీళ్ళకి పని అప్పచెప్పారో వాళ్ళ డీటెయిల్స్ మనకి ఎలాంటివి వగైరాలో తెలీదు. ఓ my God, ఏంటిదంతా రాజ్ అన్నాడు. ఆశ్చర్యంగానే ఉంటుంది, కానీ ఇదే నిజం. అంటే వాళ్ళ నుండి ఎలాంటి ఉపయోగం ఉండదు అన్నాడు అబ్బాయి. ఎస్, మరి వాళ్ళకి శిక్ష? అది కోర్టు ఇస్తుంది. You don't worry. అంత ఈజీగా వాళ్ళని ఎలా వదులుతుంది చట్టం? హా ఓకే రాజ్. అండ్ ఇంకో విషయం, రాత్రి మళ్ళీ కీర్తి మీద అటాక్ జరగబోయింది. వాట్ అన్నాడు అభయ్ షాకింగ్గా. అవునభి, కానీ మనం పెట్టిన అనఫిషియల్ మనుషులున్నారుగా, వాళ్ళు కీర్తికి కాపలాగా ఉన్నారు. సో వెంటనే క్యాచ్ చేసేశారు. ఓ గాడ్, ఈ ఐశ్వర్యకు గట్టిగా సమాధానం చెప్పాలి, లేదంటే ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అన్నాడు కోపం ఆవేశం కలగలిపి. హా ఓకే అభి, వాళ్ళెక్కడున్నారు? వాళ్ళని మన గెస్ట్ హౌస్లో భద్రంగా పెట్టాము. అండ్ క్లియర్గా తెలుస్తుంది వాళ్ళు ఐశ్వర్య మనుషులే అని. Okay, thank you so much Raj. It's okay, నువ్వు బాగా రెస్ట్ తీసుకో. కీర్తి గురించి టెన్షన్ పడకు. మన వాళ్ళని ఇద్దరిని ఎక్కువగానే పెట్టి ఉన్నాను. కీర్తి మీద ఈగ కూడా వాళ్ళనివ్వరు. నీకు చాలా రుణపడి ఉంటాను రాజ్ అన్నాడు అభయ్. ఫ్రెండ్షిప్లో రుణాలు అవసరం లేదు అభి.
Thank you, it's okay, bye, take care, bye అని కాల్ కట్ చేస్తాడు అభయ్. రాత్రి కూడా అటాక్ జరిగిందా? మరి శ్రీ వాళ్ళు నాకు ఏమీ చెప్పలేదే, అసలు వాళ్ళకు కూడా తెలుసా లేదా అని ఆలోచిస్తూనే అభయ్ మనుషుల్లో ఒకరికి కాల్ చేస్తాడు. హలో సార్, ఎలా ఉన్నారు? I'm fine Shekhar. మేము అక్కడికి వచ్చి ఉంటే మీకు ఇలా జరిగి ఉండేది కాదు సార్ అన్నాడు. పర్వాలేదు, ఏం జరగాలో అది జరిగి తీరుతుంది శేఖర్, మనం మార్చలేము. అది నిజమే సార్, రాత్రి అంటూ ఉండగానే నాకు తెలిసింది, రాజ్ చెప్పాడు. ఓ ఓకే సార్, రాత్రి జరిగిన విషయం శ్రీ వాళ్లకు తెలుసా అడిగాడు. లేదు sir, Sri sir, Akhil sir, Keerthi madam బాగా నిద్రపోయే సమయంలో అటాక్ చేయబోయారు. ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా తీసుకొచ్చేసాం వాళ్ళను. Very good and thank you so much Shekhar, మీరు చాలా గొప్ప సహాయం చేస్తున్నారు అన్నాడు అభయ్. అయ్యో అలా అంటారేంటి సార్, ఇది మా డ్యూటీ కూడా. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, నేను 2 రోజుల్లో రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు వాళ్ళ ప్రాణాలు పోకూడదు. ఖచ్చితంగా సార్, బాయ్ శేఖర్. ఐశ్వర్యని ఎలా మేనేజ్ చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు అభయ్. మరొక వైపు ఇంటికి వెళ్ళిన కీర్తి వెళ్ళగానే భాగ్య గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. అమ్మ ఏమైంది? ఏమైంది ఏంటి తల్లి? కాలేజ్ రోజుల్లో అంతా జరిగింది, మాకు చెప్పలేదు. ఇప్పుడు నీ ప్రాణాలకే ప్రమాదం ఉంది, అయినా చెప్పడం లేదు. నాన్న ఇదిగో మీరిలా కంగారు పడతారని చెప్పలేదు, అంతేకాని దాచాలని కాదు నాన్న. అమ్మ చూడు ఎంత గెయ్యాళిలాగా ఉండేది, ఇలా చిన్నపిల్లలా ఏడుస్తోంది అంటుంది కీర్తి. అలా అంటావేంటి? నీకింత ప్రమాదం ఉందని తెలిస్తే మన జాగ్రత్తలో మనం ఉండేవాళ్ళంగా. అక్కకి కూడా తెలిసిపోయిందా? ఈ సమయంలో అక్కకి ఎందుకు చెప్పారు? నీకెవరు చెప్పారో చెప్పు అని వాళ్ళ మీద కోప్పటానికి రెడీగా ఉంది కీర్తి. అదంతా వదిలే, నేను బాగానే ఉన్నాలే, నువ్వు జాగ్రత్తగా ఉండు కీర్తి. నాకేం పర్వాలేదక్కా, రా ఇలా కూర్చో అంటూ సోఫాలో కూర్చోపెడుతూ, నా గురించి మీరెవ్వరూ భయపడినవసరం లేదు, అభయ్ సార్ అన్నీ చూసుకుంటారు. ఏదో ఈసారి మిస్ అయిందంతే. అవును మీ అభయ్ సార్ ఉంటారు, కానీ ఇక మీదట ఉంటారో ఉండరో ఎవరికి తెలుసు? ఎందుకు అనుమానం వచ్చిందమ్మా? నువ్వేమైనా ఆ హాస్పిటల్లో సైలెంట్గా ఉన్నావా? తెగ వాగేవు. ఇప్పుడు వాళ్ళు నీకు అభయ్ని ఇచ్చి ఎలా పెళ్లి చేస్తారు? ఇంత ప్రమాదంలో ఉన్న నిన్ను ఎలా వాళ్ళ ఇంటికి కోడలుగా రప్పిస్తారు చెప్పు? కీర్తి అసలు ఆ విషయమే మర్చిపోయింది. నిజమే అన్నట్లుగా ఆలోచనలో పడింది. అలా ఏమీ జరగదులే, అంతా అభయ్ చూసుకుంటాడు, నువ్వు దిగులు పడకు కీర్తి. అంత ప్రేమించాడు కాబట్టే ప్రాణాలకు తెగించి మరీ కాపాడాడు.
కాపాడి అలా ఎలా వదిలేస్తాడు? నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. అభయ్ సార్కు మెలకు వచ్చింది. ఇప్పుడు రూమ్కి కూడా షిఫ్ట్ చేస్తారు. నేను వెళ్ళి రెడీ వస్తాను అని గదిలోకి వెళ్ళిపోతుంది కీర్తి. లోపలికి వెళ్ళిన కీర్తి ఈ ఆలోచనలతోనే ఉంటుంది. అప్పుడే బాత్రూమ్ నుండి శ్రీజ వస్తుంది. హాయ్ కీర్తి, అభయ్ అన్నకు ఎలా ఉంది? స్పృహలోకి వచ్చాడా అంటూ పక్కన కూర్చుంటుంది. హా వచ్చారు, రూమ్కి షిఫ్ట్ చేస్తారని చెప్పారు డాక్టర్. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళింది. కీర్తి రెడీ అయ్యి హాస్పిటల్కు వెళ్ళడానికి బయటకు వస్తుంది. కానీ హాస్పిటల్లో తన మాటలు విన్న అభయ్ ఫ్యామిలీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. బుర్రలో అదే తిరుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి వస్తాను, టిఫిన్ తినేసి వెళ్ళు అంది భాగ్య. వద్దమ్మా, ఆకలిగా లేదు, టీ మాత్రం చాలు. కీర్తి దిగులేంటో అర్థం చేసుకుంది భాగ్య. కీర్తి, నేను ఇంటికి వెళ్ళొస్తాను 2 రోజుల తర్వాత, ఓకేనా అని అడిగింది శ్రీజ.
ఓకే శ్రీజ, ఎప్పుడు బయలుదేరుతావు? ఇప్పుడే బ్యాగ్ సర్దుకున్న, డాడీ కార్ పంపిస్తానన్నారు అంది.